తన హిస్టరీ తిరగేస్తే కొన్ని వందల వేల మంది మగాళ్ళు కనిపిస్తారు. తన బెడ్రూమును పరికించి చూస్తే కొన్ని వందల వేల రకాల కండోమ్ ప్యాకెట్లు గుట్టలు గుట్టలుగా పడుంటాయి. ఇక ఎంతో అపురూపంగా కొనుక్కున్న తన ఫోమ్ బెడ్ ని ఒక్కసారి మాటలొచ్చి అడిగితే గనక అది చెప్పే కథలు ఇంకా వర్ణనగా ఉంటాయి. ఇక అసలు పాయింట్లోకి వస్తాను. నేను చెప్పబోయే ఈ స్టోరీలో కథానాయిక పేరు, ఆ కామదేవత పేరు సెల్వి. తమిళనాడులోని తేని జిల్లా అండిపట్టు ప్రాంతంలోని పపుమాళ్ వీధిలో నివాసం ఉంటుంది. ఇక సెల్వికి మొదట్నుంచి అది వంశపారంపర్య లక్షణమో లేదంటే హార్మోన్ల ప్రభావమో లేదంటే ఆమె జాతకం అలాంటిదో తెలియదు, కానీ కామ కోరికలు చాలా ఎక్కువ. ఇక సెల్వి విసిరినటువంటి గాలానికి ఈసారి పక్కింటి కుర్రాడే పడ్డాడు. ఇరవై ఒక్కేళ్ల కుర్రాడు సెల్వి గాలానికి చిక్కుకుని విలవెల్లాడిపోయాడు. ఇతనితో కొన్నేళ్ల పాటు ప్రేమాయణం నడిపింది, సారీ కామాయణం నడిపింది. ఎంతగా అంటే ఆ కుర్రాడు లిటరల్గా సెల్వికి బానిసైపోయాడు.